Praise the Lord. ఈరోజు వాక్య భాగం రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం కనుక మనం చూస్తే, పరిశుద్ధాత్ముని ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడుచున్నది అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. మనం బైబిల్ని చదివితే కనుక మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని, శత్రువులను ప్రేమించమని, శత్రువుల కొరకు ప్రార్థన చేయమని వాక్యం చెప్తా ఉంది. Will it be possible? అది సాధ్యమేనా? మనం ఆలోచిస్తే మనుషులంగా మనం మంచికి మంచే చేయగలం, చెడుకి చెడు చేయగలం, కానీ కీడుకు మేలు చేయడం చాలా కష్టం. అందుకని వాక్యం చెప్తుంది కదా, మీరు ఆశీర్వాదంనకు వారసులవుటకు పిలువబడతారు కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని. సో అది చాలా కష్టం, హైలీ ఇంపాసిబుల్. మనుషులంగా మనం దీన్ని చేయడం చాలా కష్టం, పాటించడం చాలా కష్టం. అందుకని యేసే దగ్గరికి పక్షవాయువు గల వ్యక్తిని తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఇమీడియట్గా అడిగింది ఏంటంటే, నువ్వు లేచి నీ పరిపెత్తుకుని నడవమని చెప్పుట సులభమా, లేదా నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని చెప్పుట సులభమా అని యేసే అడుగుతూ వచ్చారు. సో క్షమించడం మనకి చాలా కష్టం, కానీ మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కృమ్మరింపబడినప్పుడు మనం క్షమించగలుగుతాం. మన హృదయము దేవుని ప్రేమ చేత నింపబడ్డప్పుడు మనం కూడా శత్రువులను ప్రేమించగలుగుతాం, శత్రువులను క్షమించగలుగుతాం. నిజమే కదండి? యేసయ్య ఎలా ప్రేమించారు మనం ఆలోచిస్తే, ఇంకొక గంటలో తానెవరో ఎరుగను అని చెప్పని ముమ్మారు బొంకుపోయే పేతురు పాదాలు కూడా ఆయన కడిగారు. ఆయనను 30 వెండి నాణాలు అమ్మిన ఇస్కరియోతు యూదాను కూడా ఆయన అంతే ప్రేమగా అతని పాదాలను కడిగాడు. చీ అవతలకి పో అని అనలేదు కదండి. మనం కూడా ఇతరులను ఆ విధంగా ప్రేమించాలని యేసయ్య కోరుకుంటున్నారు. పరిశుద్ధాత్ముడు దేవుని ప్రేమను మన హృదయాలలో కృమ్మరించినప్పుడు మనం ఖచ్చితంగా అందరినీ క్షమించగలుగుతాం, అందరినీ ప్రేమించగలుగుతాం, అందరికీ క్రీస్తు ప్రేమను కనపరచగలుగుతాం.
మన పితరులు భక్త్ సింగ్ గారు, సాధు సుందర్ సింగ్ గారు బైబిల్ను కాల్చినప్పుడు వారు మౌనంగా ఉన్నారు, ఏమీ రెస్పాండ్ అవ్వలేదు, క్షమించారు. దానికి రిజల్ట్ దేవుడు భక్త్ సింగ్ గారిని, సాధు సుందర్ సింగ్ గారు లాంటి వారిని పట్టుకున్నాడు. ప్రపంచాన్ని లేదా భారతదేశాన్ని మొత్తం తలక్రిందులు చేసేసే గొప్ప దైవజనులుగా వారు వాడబడ్డారు. సో మన జీవితాల్లో కూడా క్షమించటం వల్ల మనం అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించగలుగుతాం. ప్రతిదోషం చేయడం వల్ల, ప్రతిహింస చేయడం వల్ల ఎవరినీ మార్చుకోలేం. కానీ క్రీస్తు ప్రేమ ద్వారా, ఇతరులను క్షమించడం ద్వారా అనేక మందిని దేవుని వైపుకి మనం ఆకర్షించగలుగుతాం. సో దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ మీరు దీవించండి. మీ ప్రేమ మా హృదయాల్లో కృమ్మరించబడుటకు, అనేకులకు నీ ప్రేమను కనపరచుటకు కృపను అనుగ్రహించమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.